మీ క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి ఎక్కడుంది ఉంది మత ప్రచారం చేయకూడదు అని ఎక్కడుంది మీరు ఏం చదువుకున్నారు అదే అడుగుతున్నా క్వాలిఫికేషన్ చెప్పండి ఏం తెలుసు మీకు రాజ్యాంగం తెలుసా హక్కులు తెలుసా పౌరుదులు తెలుసా ఎందుకు వేసుకున్నాను అడుగుతున్నావు ప్రచారం చేయడం అంటే ఆయన అడుగుతున్నాడు ఏం చదువుకున్నా అడుగుతున్నా చదువుతున్నాను ఎవడు అడగడు ప్రతారం చేయకూడదు అన్నాడు చేసుకోవచ్చు నువ్వు నీ భ్రత చేసుకో నేను నాకు చేసుకుంటా అడగడానికి ఎవరు సరిపడు పడు రాజ్యాంగిచ్చిన హక్కు అది రావాలంటే నువ్వు కెళ్ళి కంప్లీట్ చేసుకో నీకు ఇష్టం ఆయన అడుగుతున్నాడు ప్రచారం ఎలా చేస్తున్నాడు అడుగుతున్నాడు తప్పు కాదు అది చదువు సంగతి లేనంటే అడిగే ప్రశ్న అది అందుకే చదువుతున్నాడు అడుగుతున్నాడు ఏందని అడిగితే చదువు సంగతి లేదు కాబట్టి అడుగుతున్నారు నిజంగా నువ్వు చదువున్నాడు అడగ నువ్వు అర్థమైందా అయినా కొడు అడుగుతాడు హలో వస్తావా వస్తావా స్టేషన్కి వస్తావా మాట్లాడుతావా ఒక్కటి తెలియదు పెద్ద ప్రశ్నలు నేను ఏమన్నా పట్ట దిక్కు అక్షరం కొన్నది 10 ವರ್ಷం చేయకూడదనే అవడనాడు అది అడుగుతానే నేనే అదే అంటున్నా అడిగే ముందు ఆ ప్రశ్న లేదా

అది ఏంది చెప్తే అది నా ఇష్టం అది నచ్చలేదా మీ నచ్చలేదు నా ఇష్టం నా అది ఒంటమే టీ షర్ట్ చేసుకున్నావు ఎందుకు వేసుకున్నావు నల్లదు ఎందుకు వేసుకున్నావు అదేంటుంది ఏంటి అని ఎవరిని అడుగుతాడా చూసుకున్నాను అడిగినా ఇప్పుడు పోట్ ఎందుకు వేసుకున్నాను అడిగావు కదా అది ఏందని అడిగే ముందు నీకు తెలియాలి అడగచ్చా లేదా నా వ్యక్తిగతం అది నా వ్యక్తిగతము నా వ్యక్తిగతం అది నువ్వు అడగడానికి Ahí ¿eh? no la no, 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 no. ఈ మధ్య అదే ఎక్కువైపోయింది అంటున్నాను నీకు తెలిపేలాగా పక్కన ఒక ఆయన వచ్చి మత ప్రచారం ఏంటి అదేంటి ఇదేంటి అడుగుతున్నాడు అర్థమైందా ప్రచారం నువ్వు తెలుసుకో ముందు మత ప్రచారం భారతదేశంలో ఎవడైనా ఏ గల్లీలో ఏదైనా చేసుకోవచ్చు అది నువ్వు అడగకూడదు అడగకూడదు అర్థమైందా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు మనస్సాక్షి స్వేచ్ఛ మరియు మతాన్ని ఆచరించే ప్రకటించే మరియు ప్రచారం చేసే హక్కుతో సహా మత స్వేచ్ఛకు హామీ ఇస్తుంది ఒకటి మనస్సాక్షి స్వేచ్ఛ మనస్సాక్షి స్వేచ్ఛకు ప్రజలందరూ సమానంగా అర్హులు రెండు మతాన్ని ఆచరించే స్వేచ్ఛ మతాన్ని స్వేచ్ఛగా ఆచరించే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది మరియు మూడు మతాన్ని ప్రచారం చేసే స్వేచ్ఛ మతాన్ని స్వేచ్ఛగా ప్రచారం చేసే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది భారత రాజ్యాంగంలోని ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్టికల్స్లో మత స్వేచ్ఛ హక్కు వివరించబడింది ఈ హక్కు ప్రకారం పౌరులు తమకు నచ్చిన మతాన్ని బోధించడానికి ఆచరించడానికి ప్రచారం చేయడానికి స్వేచ్ఛగా ఉంటారు రాజ్యాంగం ఏకపక్ష రాజ్య చర్యలకు వ్యతిరేకంగా వ్యక్తుల హక్కులను కూడా పరిరక్షిస్తుంది